ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో, గూండాగర్దీ చేయడానికో, మళ్ళీ గూండాగర్దీ చేయడానికో, రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడిజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు. మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి మీద కోపం ఉండదు. కానీ మీరు సగటు మనిషికి, సగటు మనిషిలో, ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి, సగటు మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళని తట్టుకోవాలంటే.
ప్రజలందరూ కూడా డిమాండ్ చేయాలయ్యా, జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీరు ఇవన్నీ మాకు ఇస్తామని చెప్పినారు, జూన్ ఇరవై నాలుగు నుంచి సంవత్సరం దాటిపోయింది, ఈ సంవత్సర కాలంలో నువ్వు మాకెంత బాకీ ఉన్నావు, మా బాకీ ఉన్న మా డబ్బులు మాకు ఎప్పుడు ఇస్తున్నావు, ప్లస్ ఈ సంవత్సరం మాకు ఇవ్వాల్సినవి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఈ డబ్బులన్నీ కూడా మాకు ఎప్పుడు ఇస్తున్నావు, గత సంవత్సరం బాకీలు ఈ సంవత్సరం మాకు ఇవ్వాల్సినవి ఇవన్నీ నువ్వు బాండ్ల ప్రకారం నువ్వు మాకు చెప్పినావు అని ఇవన్నీ కూడా గుర్తు చేస్తూ అప్పట్లో చంద్రబాబు నాయుడు చేసిన ఈ కార్యక్రమాలన్నీ, చంద్రబాబు నాయుడు అన్ని విషయాలన్నీ కూడా చెబుతూ ఇవన్నీ కూడా అడిగే కార్యక్రమాలు చేయాలి. ఒకవైపున ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇవన్నీ కూడా ఒకవైపున ఎగరగొడుతూ, మరోవైపున చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అని ఇంతకుముందు ఏ త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ త్రైమాసికం తర్వాత వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేది.
జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన త్రైమాసికం ఆ డబ్బులు మేలో ఇవ్వాలి మామూలుగా, ఆ త్రైమాసికం డబ్బులు. అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. అప్పుడు బ్రేక్ పడితే ఈ జూన్ నెలాఖరికి వచ్చేసరికి ఆరు క్వార్టర్స్ అంటే ఆరు త్రైమాసికాల డబ్బులు రూపాయిల ఆరు ఇంటూ ఏడు వందలు అంటే నాలుగు వేల రెండు వందలు ఇచ్చింది కేవలం ఏడు వందల యాభై కోట్లు. వసతి దీవెన కింద పదకొండు వందల కోట్లు ఏప్రిల్లో ఇవ్వాలా, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బ్రేక్ పడింది ఎన్నికల కోడ్ వల్ల. ఆ పదకొండు వందలు అప్పుడు పోయింది. మళ్ళీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ మరో పదకొండు వందలు, ఆ నాలుగు వేల రెండు వందలు ఈ రెండు వేల రెండు వందలు ఆరు వేల నాలుగు వందలకు గాను ఇచ్చింది ఏడు వందల యాభై. మిగతాదంతా బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్, వసతి విద్యా దీవెన, వసతి దీవెన. ఆరోగ్యశ్రీ నెలకు మూడు వందల కోట్లు అవుతుంది ఖర్చు.
పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు నేను విన్నాను. అమిత్ షాతో చెప్పి జగన్ ఒక ఆట ఆడిస్తానన్నాడు. పవన్ కళ్యాణ్ తను యాక్ట్ చేసిన బ్రో సినిమానే నాలుగు ఆటలు ఆడించుకోలేకపోయాడు. ఇంకా జగన్ ఏం ఆడిస్తాడో ఒకసారి మీరు మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే జగన్ని ఆడించాలన్నా ఓడించాలన్నా దేశాన్ని గడగడలాడించిన సోనియా గాంధీ వల్లే అవ్వలేదు. చంద్రబాబు నాయుడు ఆడుతున్న ఆటలో అరటి పండు లాంటి పవన్ కళ్యాణ్ ఏం ఆడిస్తాడో ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ అనేవాడు ప్రజల కోసం పార్టీ పెట్టల, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి పార్టీ పెట్టానని ఆయనే ఒప్పుకుంటున్నాడు. అలాంటి జెండా అజెండా లేని ఒక వ్యక్తికి ప్రజలు ఎక్కడైనా సపోర్ట్ చేస్తారా? సో ప్రజల సపోర్ట్ లేకుండా జగన్ ఏం ఆడిస్తాడు? నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడ్డారు. చేయని తప్పుకు జైలుకి కూడా వెళ్ళాడు. ఇటు చంద్రబాబు నాయుడు, అటు కాంగ్రెస్, బీజేపీ ఆడిన నాటకంలో అయినా ఎప్పుడూ కూడా ఆయన విసుక్కోకుండా ప్రజలకిచ్చిన మాట ప్రకారం తన తండ్రి ఆశయాల్ని ముందుకు నడిపించాలి అన్న ధ్యేయంతో ఆయన ముందుకు వెళ్ళాడు. ఆయన ప్రజల కష్టాల్ని చూసి విని వాళ్ళకి ఏం చేస్తానో చెప్పి భరోసా ఇచ్చాడు.
అమాయకులు వీళ్ళందరికీ ఏం తెలదా? చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి తెలుసా? వీళ్ళిద్దరూ ఓడిస్తే ఓడిపోతాకి, గెలిపిస్తే గెలిపిస్తాకి జగన్మోహన్ రెడ్డి గారు మేమేమైనా బచ్చగలమా? ఈ ప్రజలంతా అమాయకులా? కాదండి. అసలు అంత పవన్ కళ్యాణ్కి అంత సీన్ ఉంటే ఆయనే ముఖ్యమంత్రి అవ్వచ్చు కదా, మమ్మల్ని ఓడిస్తాం ఎందుకు? ఆయన అవ్వకుండా మళ్ళీ ఆడేవాడో పనికి మళ్ళీ ఈయన ఈయన గుమ్మడి శత్రువు అంటే ఈయనకి చంద్రబాబు గుమ్మడి శత్రువు అంటే రాష్ట్ర ప్రజలందరూ గుమ్మడి శత్రువు అంటే. ఇప్పుడు రెండు చోట్ల ఎమ్మెల్యేకి ఎవరి వాళ్ళని ఓడిపోయాడు పవన్ కళ్యాణ్?
మంగళగిరిలో లోకేష్ ఎవరు వలన ఓడిపోయాడు? ఇరవై మూడు సీట్లు చంద్రబాబు ఎవరి వలన పరిమితం అయ్యాడు? మరి ఆయన ఉమ్మడి శత్రువే కదా వాళ్ళ నలుగురికి. ఆ నలుగురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనుకోవటం కామన్ కదా. కాకపోతే ఇది వీళ్ళ నలుగురు చేతిలో లేదు కదా. మూడు కోట్ల యాభై లక్షల మంది ఓటేసి డిసైడ్ చేస్తారు ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి, ఎవరు ప్రధానమంత్రి ఉండాలి, ఎవరు ప్రతిపక్ష నాయకుడు ఉండాలి, ఎవడు అసలు ఎమ్మెల్యే కూడా ఉండకూడదు అన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు. నేను పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మేమెవరు? మాకేమన్నా నాకు లక్ష ఓట్లు ఉన్నాయి, నేను ఒక కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళాడు ఒక్కగానే ఒక లక్ష పడిపోతాకి. లేదా పవన్ కళ్యాణ్కి ఏమన్నా లక్ష డెబ్బై ఐదు కోటి డెబ్బై లక్షల ఓట్లు ఉన్నాయా? ఈ నేను ఓడిస్తానని ఒక బటన్ నొక్కగానే వెళ్ళి కోటి డెబ్బై లక్షల మంది ఓట్లు చంద్రబాబుకో లేదా ఇంకోటికో పడిపోతాకి. ఇవన్నీ ప్రజలు జోకర్ లాగా చూస్తారు. మన ఇదేంటారు బాబు ఓటు వేయాల్సింది మనం ఆడు ఓడిస్తానంటే ఏంటంటే ఆడికి ఒక ఓటు ఉంటుంది, నాకు ఒక ఓటు ఉంటుంది, నీకు ఒక ఓటు ఉంటుంది. నా ఓటు ఎవరికి వేసాం గెలుపు ఓటంలో ఉంటుంది, ఒక ఓటు తేడా వస్తుంది. ఆడు ఇరవై వేలు మెజార్టీ వచ్చేవాడికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వస్తుంది, నువ్వు వేస్తే ఇరవై వేలు వస్తుంది.
భారతదేశం అంతా సోనియా గాంధీని చూసి గడగడలాడుతుంటే నాయకులందరూ కూడా ఆమెను ఒక ఆట ఆడించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఆట ఆడిచ్చే దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఇంకా ఏ మగాడు పుట్ల. వాళ్ళు ఒకవేళ భ్రమపడుతున్నారేమో, మేము ఆట ఆడిస్తాం, మేము తొలి చక్కటి చిరునవ్వుతో, ఒక చక్కటి చిరునవ్వుతో ఈ రాష్ట్ర ప్రజలు మన్ననలు పొంది ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఏదో ప్రశాంతంగా నవ్వుతున్నాళ్లే, కామ్గా ఉన్నాళ్లే, ఏమీ చేయలేళ్లే అనుకుంటున్నారేమో. గడగడలాడించి భారతదేశంలో చాలా మందిని గడగడలాడించి ఇది పోయించి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి జగనన్న. నువ్వు కాదు కదా, నువ్వు ఆ బాబు ఆ పులికేసి ఇంకా ఇంకెవరైనా కట్టకట్టుకుని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇది ఇది కూడా టచ్ కూడా చేయలేరు. పీకటం దేవుడు ఎరుగు, టచ్ కూడా చేయలేరు. కాబట్టి కేంద్రంతోనూ ఇంకా లేకపోతే పాయికి పో ఐక్యరాజ్య సమితితోనూ అంతర్జాతీయ వాళ్ళతోనూ వీళ్ళతోనూ అందరితో కట్టకట్టుకుని రండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ పీకలేరు. మొన్నటి దాకా నడి రోడ్లో నిలబెడతా, వాళ్ళని నిలబెడతా, వీళ్ళని నిలబెడతా, వాళ్ళని నిలబెడతా, లాస్ట్ నడి రోడ్లో నిలబడేది ఆయన హైదరాబాద్కి పంపించబోతారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసుకుంటారు, ఖచ్చితంగా స్పష్టంగా ఉంది. ఏమి పీకలేక, ఏమీ చేయలేక, నేను వస్తా, నేను ఊడ పెరగతా, నేనే పీకతా, వాడిని పెరగతా, వీడిని పెరగతా, వాడి తాట తీస్తా, వీళ్ళు తోలు తీస్తా, వీడిని పీకుతా, ఏమి చేయలేరురా మీరు. మీరు ఎవరు తాట తీయలేరు, మీరు ఎవరు తోలు తీయలేరు. ఆఖరికి నా శావరంగా మీరు లాస్ట్కి మీరు చేయగలిగేది ఏంటంటే ఏమి అరిచి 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 గొంతు శ్వాస ఈ పులికేసి బాబు నువ్వు ఇంకా జ్యోతి ఇంకా టీవీ ఫైవ్ ఇంకా కట్ట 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 చెత్త పేపర్లు ఈ అందరూ కూర్చున్నా కూడా ఎంట్రుకొని టచ్ చేయలేరు. పీకే దేవుడు ఎరుగా, పీకే దేవుడు ఎరుగు, టచ్ కూడా చేయలేరు. కాబట్టి ఎందుకు వేస్ట్ గా శ్వాస, మీ ఒంట్లో శ్రమ దండగా, ఆ వారానికి పెట్రోల్ దండగా, అది కూడా రాదు వేస్ట్ చెప్తున్నా. ఆ బొక్క తప్ప పాపం ఆ కార్యకర్తలకి నా సారం కాస్తో కోస్తో అబ్బలో తండ్రులో ఆ పిల్ల బ్యాచ్కి పిల్లకాయలకి పాపం నా సారంగా ఏదో పాకెట్ మనీ గికెట్ మనీ డబ్బులు ఇచ్చుంటారు. అవి కానుకొని నా సారంగా ఏమి కాకుండా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బైక్లు వేసుకుని గుయ్యి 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 తిరిగి పెట్రోల్ బొక్క, శ్వాస బొక్క, ఈ టైంలో ఉద్యోగాలు చేసుకోకుండా చదువు సంధ్యాలు వదిలి పనులు తిరిగేది బొక్క, అన్ని బొక్క తప్ప ఇంకా ఏమీ లేదు. ఎట్టా హ్యాపీగా టైం పాస్ సినిమాలు మళ్ళీ చేసుకుంటున్నాడు, అతను సెటిల్ అయిపోతాడు. ఈ సైనికులు ఇంకొక సైనికులు ఈ వాళ్ళు వాళ్ళకి మొత్తం ఫినిష్.